అందరికీ శరణార్థులు. బాగున్నారా మరి? ఎవరు అనుకుంటురా? వరకు నేనే ఇక మాటకారి రాజన్న ఉంటే ఎవరో ఏందో మరి మొత్తం పూర్తిగా అడిగి తెలుసుకుందాము. అన్న నమస్తే అన్న, శరణార్థులే.
నమస్తే రాజన్న, నమస్తే.
అన్న మీ పేరు, ఈ మాటకారి రాజన్నను కలవడానికి ముఖ్య బలమైన కారణం ఏందో జర చెప్పురే జర ముచ్చటంతా.
ఇవాళ తెలంగాణలో తర్వాత మొత్తం దేశవ్యాప్తంగా దళిత సమాజం ఎటుపోతున్నది, అసలు ప్రభుత్వాలు దళితులకు వారి సంక్షేమానికి ఏం చేస్తున్నాయి, పోరాటాలు ఏంటి అనేటువంటి విషయాలపైన
అయితే మొదగాలు ఒక ముచ్చటే, మీ కుటుంబ నేపథ్యం, మీ పరిచయం ఒకసారి చూసే మా జనాలకు, మా వ్యూవర్స్కి చెప్పండి.
నేను మొదటగా మాటకారి రాజన్న ఛానల్కు వారి ప్రేక్షకులకి, ఎందుకంటే మమ్మల్ని ఇన్వైట్ చేసి ఈ సొసైటీకి మీ ఛానల్ ద్వారా మేము ఏదైతే సమాజానికి చెప్పదలుచుకున్నామో ఆ విషయాలను బహిర్గతం చేయడం కోసం మాకు అవకాశం ఇచ్చినందుకు ప్రేక్షకులకు మీకు నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఓకే. శనార్థులుగా ఇంటారుగా మరి ముచ్చట, ఇక వినూరుగా మరి బ్రహ్మాండంగా. అన్న నాగేంద్ర అన్న, మీరు ఎంతవరకు చదువుకున్నారు, ఏ ఊరు, అదొక్కసారి మళ్ళీ ఒకసారి చెప్పండి.
మా ప్రాంతం సూర్యాపేట జిల్లా, జాజిరెడ్డిగూడెం మండలం, తిమ్మాపురం మా స్వగ్రామం. మా నాన్న అమ్మ బూరుగుల నర్సయ్య పద్మ. నేను మొదటి సంతానం.
విద్యార్థి దశలో విద్యార్థి సంఘాలు రకరకాలుగా ఉంటాయి, మీ పాత్ర ఎటువంటిది?
నేను విద్యార్థి దశ నుంచి 7వ తరగతి చదువుతున్న సందర్భం నుంచి నేను చదువుకున్న పరిస్థితులలో మాకు చుట్టుపక్కల ఉండేటువంటి మా మిత్రులు, అంటే నాకన్నా వయసులో పెద్దవాళ్ళు, వాళ్ళు పీడిఎస్యులో పనిచేస్తున్నటువంటి సందర్భం అదంతా నా పైన పడింది ఆ ప్రభావం. అప్పుడు నేను చదువుకునే రోజుల్లోనే 7వ తరగతి నుండే పీడిఎస్యు విప్లవ విద్యార్థి సంఘంకు ఆకర్షితులై నేను విద్యార్థి సమస్యల మీద పోరాటం చేశాను. ప్రధానంగా అప్పుడు హాస్టల్ విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద పోరాటం చేసేవారు. దాంట్లో నేను కార్యకర్త స్థాయి నుండి ఎదిగి జిల్లా కార్యదర్శి వరకు, ఉమ్మడి నల్లగొండ జిల్లా కార్యదర్శి వరకు పీడిఎస్ విజృంభణ పార్టీ పీడిఎస్యుగా నేను పనిచేశాను.
ఓకే.